శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వివాదంలో చిక్కుకున్నారు. అటవీ సిబ్బందిపై అనుచరులతో కలిసి దాడి చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అటవీ సిబ్బంది చెంపపై కొట్టారు ఎమ్మెల్యే. రాత్రంతా అడవిలో తిప్పుతూ తమపై దాడి చేశారంటున్నారు అటవీ శాఖ ఉద్యోగుల సంఘం. దోర్నాల మండలం నెక్కంటి రేంజ్ చెక్ పోస్ట్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయాలని పట్టుబడుతున్నారు.
పది గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళు నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నా అని నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపల ఎక్కించడం, మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము రెండు గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేయమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధి నిర్వహణలో ఉండగా కొట్టడము దుర్భా దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీ అందరూ అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా వారి వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది. పది గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు.